Hi hello welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజైతే మా ఇంట్లో అంటే మా అమ్మగారి ఇంట్లో మా తమ్ముడు అండ్ మా లతమ్మ కూడా ఏడు శనివారాల వ్రతం అయితే చేసుకున్నారు. అండ్ వాళ్ళు ఎలా చేశారో మీకైతే ఈ వీడియోలో అయితే చూపిస్తాను అనమాట. పూజ అయితే చాలా బాగా జరిగింది అండ్ మాకు చాలా హ్యాపీ అనిపించింది అనమాట. అందుకనే ఈ వీడియో. అండ్ పూజకైతే ముందు రోజే అండి స్వామి అమ్మవారిని అయితే ముందు రోజే మేము వాళ్ళని రెడీ అయితే చేసేసామన్నమాట. ఫ్రైడే రోజే మేము స్వామివారికి పట్టుబట్టలు, అమ్మవారికి కూడా మంచి పట్టు చీర, అలంకరణ అంతా రెడీ చేసి పెట్టుకున్నాము. అండ్ సాటర్డే వచ్చేసి ఎర్లీ మార్నింగ్ నుంచి కూడా పూజ పనులు, వంట పనులు అన్నీ అయితే అవుతున్నాయి అనమాట. ఎందుకంటే ఏడుగురు జంటలు అండ్ చాలామంది ముత్తైదువులు అందరూ వస్తున్నారు. అందుకని భోజనం ఏర్పాట్లు కూడా చేస్తున్నాము. అండ్ స్వామివారిని కూడా ఎంత ముద్దుగా అలంకరించామంటే అసలు స్వామివారు కూడా ఒకరినొకరు చూసుకుంటూ వాళ్ళే పొంగిపోతున్నారు అన్నట్టుగా ఉన్నారనమాట. స్వామి అమ్మవార్లు అంత ముద్దుగా ఉన్నారు. యాక్చువల్గా అమ్మవారు త్వరగానే రెడీ అయిపోయారు, స్వామివారు మాత్రం చాలా టైం తీసుకున్నారనమాట. కానీ అలాంటిది అమ్మవారి కన్నా కూడా స్వామివారే అసలు అమ్మవారిని డామినేట్ చేసేసారు, అంత ముద్దుగా వచ్చారనమాట. నేను చూసారు కదా ఎంత బాగున్నారో భూదేవి శ్రీదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారు.
బాగుంది, తీయి, నువ్వు తీసి చేత్తో.
మా ఇంట్లో అయితే వంట పనులు అయితే స్టార్ట్ అయిపోయినవి. గారెలు, పప్పు రుబ్బడము అన్నీ రెడీ చేసేస్తారనమాట. చక్కెర పొంగలి ఏదేమైనా అవనివ్వండి, టీ మాత్రం కామన్ అనమాట. టీ మాత్రం మరుగుతూనే ఉండాలి. ఏ వంటలైనా అవనివ్వండి, ఏ పూజ అయినా అవనివ్వండి, ఏ కార్యక్రమం అయినా టీ మాత్రం మరుగుతూ ఉంటుంది. ఇదేమో గారెల కోసం పాకం కూడా రెడీ చేసేసాము. ఇంకా వంటల కోసము అండ్ తాంబూలాల కోసం కూడా అన్నీ రెడీగా ఉన్నాయి. ఇది ఎర్లీ మార్నింగ్ వీడియో అనమాట. ఇంకా బంతిపూలు అవన్నీ కూడా రెడీ చేయాల్సి ఉంది. నెక్స్ట్ వచ్చేసి బూర్లు. ఈవిడ మా పెద్దొదిన అండ్ వంటలు చేయడంలో అసలు <laughs> ఫేమస్ అనమాట.
మా వంట మనుషులు.
నవ్వుతుంది ఎలా అంటే మా వంటలక్క.
వంటలక్క.
బూర్లు. ఈవిడేమో మా అక్క, మా వదిన, మా అక్క, మా అమ్మగారే ఈ వంటలన్నీ కూడా చేసేసారండి.
బూర్లకి ఫేమస్ ఈవిడ.
వాళ్ళ ముగ్గురే అంతమంది కూడా వంట రెడీ చేసేసారనమాట.
అట్లా అన్నమాట. అప్పుడు చిట్టిగారు వేసాక తీయాలి.
బూర్లు అండ్ చిట్టి చిట్టి తేనెగారులు అవన్నీ వేశారు.
తీయాల వస్తేనే సైజు సరిపోతుంది. ఇక్కడ చూస్తే అలాంటి కనిపిస్తుంది, పర్లేదు.
నేను కూడా హెల్ప్ చేశాను. అంటే బట్ నన్నేమో మరీ అంతలాగా స్టవ్ దగ్గర కూర్చోబెట్టి వంటలు అవి చేయనివ్వర్లేండి, మరీ అంత మనకి చేత కాదు.
మీకు తీయట్లేదు.
అందుకని చెప్పి ఇగో గారెలు తీస్తుంటే అవి వచ్చి పాకంలోని వేయడం, తీయడం ఇలాంటివి ఏవో చిన్న చిన్న పనుల వరకు మాకు చెప్పారు. అంతే, మిగిలిన వంట అంతా వాళ్ళు ముగ్గురే చేసేసుకున్నారు. మేము వచ్చేసి మా లతమ్మ, నేను అండ్ మా పావని వచ్చేసి మేము ముగ్గురం స్వామివారి దగ్గర మొత్తం అలంకరణ, తాంబూలాలు, నైవేద్యాలు అన్నీ అయితే సిద్ధం చేస్తున్నాం అనమాట. అన్నీ కూడా స్వామివారికి 7 అలా పెడదామని చెప్పి అనుకున్నాము. జస్ట్ అనుకోవడం కాదు, అలా కుదిరినాయి అనమాట అన్నీ కూడాను. తర్వాత ముత్తైదువులు కూడా ఒక్కొక్కరు రావడం కూడా స్టార్ట్ అయ్యారు. ఒక్కొక్కరు వస్తూ ఉండగానే బయట నుంచే వాళ్ళకి కాళ్ళకి పసుపు రాసి పారాన్ని పెట్టి రెడీగా అందరూ పూజలో అయితే రెడీగా కూర్చున్నాం అనమాట. స్వామి చూడండి ఎంత బాగున్నారో. మాకైతే స్వామి అలా వచ్చి మా ముందు కూర్చున్నట్టే అనిపించింది. ఇద్దరు అమ్మలతో కలిసి ఆ స్వామి అలా వచ్చి కూర్చున్నారు. ఇంట్లో ఇలా పూజలు అవి ఉండేటప్పుడైతే మంచి పాజిటివ్ వైబ్ అయితే ఉంటుంది కదండి ఖచ్చితంగా. అండ్ మనకి అండ్ మన ఇంట్లో కూడా అండ్ ఇంకా చుట్టూ వాతావరణం కూడా అంతా కూడా మంచి పాజిటివ్గా అయితే అనిపిస్తుంది. చుట్టూ పాజిటివ్ ఎనర్జీ అయితే ఉన్నట్టుగా ఉంటుందన్నమాట. ఇలా మొత్తం పూజకి అన్నీ కూడా ఇంకా సిద్ధమైతే చేసేసుకున్నాం అనమాట. ఇవి తాంబూలాలు దంపతులకి ఇవ్వడానికి బ్లౌజ్ పీసు, గాజులు, పసుపు, కుంకుమ ఇలాంటివన్నీ. నైవేద్యాలు కూడా చూడండి 7 రకాల, అది కూడా మట్టి పాత్రలో నైవేద్యాలు ఏర్పాటు చేశాము స్వామివారికి. 7 రకాల ఫ్రూట్స్ కూడా పెట్టారు. అండ్ పలహారాలు కూడా, పళ్ళు కూడా 7 రకాలన్నీ పెట్టారనమాట స్వామివారికి. అలా కుదిరినవి అనుకోకుండా కూడా. ఇంకా పూజ అయితే మొదలు పెట్టేసాం అనమాట. దీపం, ధూపం, నైవేద్యం అన్నిటితో స్వామివారి పూజ అయితే మొదలు పెట్టేసాం. ఎలా ఉందో ఒక చిన్న కామెంట్ చేయండి కనీసం, అంటే బాగా చేసామా లేదా అని చెప్పి ఒక చిన్న కామెంట్ చేయండి, కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతాం కదా. ఇంకా పూజ మొదలు పెట్టేసామండి. అందరూ వచ్చేసారు, కూర్చున్నారు. పూజ అయితే మొదలు పెట్టేసాం. అందరూ చూడండి కాళ్ళకి పారలు పెట్టుకొని మహాలక్ష్ముల్లాగా <laughs> ఎంత బాగా కూర్చున్నారో. అండ్ చూస్తున్నారా ఒక్కొక్కరు అసలు స్వామివారి నుంచి చూపు తిప్పుకోవట్లేదు అనమాట. అసలు అలా స్వామిని చూస్తూనే ఉన్నారు. ఇక పూజా కార్యక్రమం కూడా మొదలైందనమాట. అండ్
నల్ల నల్లని వాడు నామాల కలవాడు, నల్ల నల్లని వాడు నామాల కలవాడు, ఏడు కొండలెక్కావు వెంకన్న వయ్యావు, ఏడు కొండలెక్కావు వెంకన్న వయ్యావు, తిరుపతిలో వెలిసినవయ్యా గోవింద, తిరుపతిలో వెలిసినవయ్యా గోవింద, పరపతినే పెంచిన.
ఈ క్లిప్కి అయితే నాకు ఒక మంచి మ్యూజిక్ పెట్టి చేయాలనిపించింది అండి. కాకపోతే యూట్యూబ్లో అలౌ లేదు కదా. మంచి మ్యూజిక్ పెట్టి కనుక పెట్టుకుంటే బాగుంటాయి ఇలాంటి వీడియోస్. స్వామివారి పూజ అయితే అయిపోయిందండి. ముందు వినాయకుడి పూజ, స్వామివారి పూజ, తరువాత అందరూ కూడా స్వామివారి భజనలు, పాటలు, గోవిందనామాలు ఇలాంటివన్నీ చదివి స్వామివారికి నీరాజనం ఇచ్చి పూజ అయితే పూర్తి చేశామన్నమాట. నెక్స్ట్ అందరికీ తాంబూలాలు అవి ఇవ్వడానికి కూడా అన్నీ రెడీగా పెట్టుకున్నాం కాబట్టి పూజ తర్వాత ముత్తైదువు తాంబూలం అనమాట. దంపతులకి ఇస్తున్నారు. ఫస్ట్ తాంబూలం వచ్చేసి స్వామి అమ్మవార్లుగా భావించి మొదటి తాంబూలం నిండుగా ఇస్తున్నారనమాట. అండ్ వీళ్ళు వచ్చేసి మా అక్క బావ అండి. నెక్స్ట్ వచ్చేసి నేను, మా ఆయన.
మా లతమ్మ అయినా ఈసారి పూజ చాలా బాగా చేసింది. చాలా ఇష్టంగా, చిన్న పిల్లలు కానీ వాళ్ళని చూసుకుంటూ కూడా పూజ అయితే ఈసారి చాలా బాగా చేసిందనమాట. తనకి ఇంకా 1.5 ఇయర్ పాప, 3 ఇయర్స్ బాబు, స్కూల్కి పంపించాలి, ఇంకా టీచర్ అనమాట, ట్యూషన్ కూడా ఉంది. ఇవన్నీ మేనేజ్ చేసుకుంటూ పూజ బాగా చేసింది. మా తమ్ముడు ఇద్దరు బాగానే చేశారు, ఇద్దరు ఒకరికొకరు సపోర్ట్తో. అంతే కదండి, ఇంట్లో ఎవరో ఒకరు పూజలు ఇలాంటి మంచి మంచివి చేస్తూ ఉంటే చుట్టూ ఉండేవారు అందరికీ కూడా ఆ భాగ్యం దక్కుతుంది కదా ఖచ్చితంగా. అందుకే అంటారు పూజలు కానీ మంచి పనులు చేసే వాళ్ళని మనం కూడా ప్రోత్సహిస్తూ ఉండాలన్నమాట. ఎందుకంటే మనం చేసినా చేయకపోయినా కూడా ఎదుటి వాళ్ళు చేసినా వాళ్ళు చేసే దాంట్లో కూడా ఆ భాగ్యం మనకు కూడా కొంచెమైనా వస్తుంది. ఎందుకంటే ఖచ్చితంగా మనం కూడా పార్టిసిపేట్ చేస్తాం కదా, ఏదో ఒక చిన్న విషయంలో అయినా సపోర్ట్ చేస్తాం, వెనకాతలు ఉంటాం. కాబట్టి
యాక్చువల్‌గా ఇన్నాళ్ళ ఫొటోసు, వీడియోసు అంటే కొంచెం చాలా భయంగా అలా ఉండేదాన్నండి. ఇప్పుడు మాత్రం ఏంటంటే యూట్యూబ్ కోసం, యూట్యూబ్‌లో వీడియోస్ పోస్ట్ చేయడం కోసం ఫొటోసు, వీడియోసు నేనే తీయమంటున్నాను. అండ్ అలాగే మా అబ్బాయి చేత, మా తమ్ముడి చేత, ఎవరి చేత వాళ్ళొకరి చేత వీడియోస్ అవి తీయించుకుంటున్నాను అనమాట యూట్యూబ్ కోసము. అది కూడా దీన్ని ఎడిటింగ్ చేయడానికి, వాయిస్ ఇవ్వడానికి నాకు ఎంత టైం పడుతుందో ఏంటో, చాలా కష్టం ఇవన్నీ చేయడం కూడా, నాకు టైం కూడా పడుతుంది అనమాట. వెంటనే కూడా చేయలేను. ఈ వీడియో ఎప్పటికి పెడతానో మరి. ఓకే అండి, వీళ్ళు మా మావయ్య అక్కయ్య అక్క అనమాట. మా మావయ్య గారు అక్క అంటే మా అమ్మగారు వాళ్ళ అన్నయ్య వాళ్ళ ఆవిడ. అండ్ ఇంట్లో ఉన్న వాళ్ళందరినీ కూడా అండి ఫ్యామిలీస్ దంపతులని పిలిచారనమాట. అంటే వైఫ్ అండ్ హస్బెండ్ అనమాట. అలాగా ఏడుగురిని కూడా దంపతుల్ని పిలిచి ఇచ్చారు. ఏదో వాళ్ళకి తోచిన తాంబూలం ఇచ్చి భోజనం అయితే పెట్టి పంపించారు. తరువాత వచ్చి మా చిన్నన్నయ్య, మా చిన్న వదిన, మా చిన్నన్నయ్య, మా వదిన అందరూ కూడా అండి, ఇందులో అందరూ కూడా బాగా వచ్చారనమాట.
ఓయ్
ఉండి బాగా అందరూ సపోర్ట్ చేశారు.
యా తీసా.
అదే అండి చూడాలి అంటే పూజ time equal to fun time and family time అనమాట. అండ్ మా అక్క బావ, నేను, మా ఆయన, మా అన్నయ్య వదిన, మా ఖుషిబాబు, ఆద్యమ్మ, మా మావయ్య అక్క, పెద్ద మావయ్య అక్క, మా పావని, మా తమ్ముడు, మా అన్నయ్య వదిన, ఇంకా మా అన్నయ్య వదినలు, ఫ్యామిలీ మొత్తం అనమాట. ఫ్రెండ్స్, ఫ్యామిలీ అండ్ అందరూ మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు కూడా, ఈవినింగ్ కూడా మళ్ళీ దీపం పెట్టి ఈవినింగ్ కూడా పాటలు మళ్ళీ అన్నీ కూడా అనమాట చేశారు. గోవిందనామాలు, భజన రాత్రి 9 వరకు కూడా చేశారనమాట. ఎందుకంటే ఎవరికి స్వామిని వదిలి వెళ్ళాలనిపించలేదు, రోజంతా అక్కడే ఉన్నాము. ఈవినింగ్ భజనలు అవన్నీ అయితే నేను షూట్ చేయలేదండి. అండ్ మేము పూజ ఎలా చేసామో, స్వామివారు మీకు ఎలా అనిపించారో ఒక చిన్న కామెంట్ చేయండి. గోవిందా అని అయినా సరే కొంచెం చిన్న కామెంట్ అయితే చేయండి. మరి నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.